Okay. <clears throat> Next theorem, show that area of triangle formed by the pair of lines of ax square plus two h x y plus by square is equal to zero and the line lx plus my plus n is equal to zero is modulus of n square into root of h square minus ab by am square minus two h l m plus bm square. Okay, so in ఇది ఒక pair of straight line, ఇందులో టూ లైన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఇది ఇంకొక థర్డ్ లైన్. ఈ త్రీ లైన్స్ తోటి ఒక ట్రయాంగిల్ ఫామ్ అవుతుంది. ఆ ట్రయాంగిల్ యొక్క ఏరియా ఎంత ఉంటుందని చెప్పేసి మనం ప్రూవ్ చేయాలి. సో ఒక డయాగ్రామ్ చూద్దాం మనం, rough diagram. So X Y plane, X axis, Y axis, origin. So a x square plus two h x y plus b y square is equal zero. ఇది ఒక హోమోజీనియస్ ఈక్వేషన్. ఇది ఎప్పుడు కూడా ఆరిజిన్ గుండా పాస్ అయ్యే రెండు స్ట్రైట్ లైన్స్ని రిప్రజెంట్ చేస్తుంది. సో వాటిని మనం ఓఏ ఓబిగా తీసుకుందాం. సో ఇక్కడ ఏ అనే పేరు, అట్లానే ఓబి, సో ఇక్కడ బి అనే పేరు. సో ఈ రెండు స్ట్రైట్ లైన్ని కట్ చేస్తూ వేరొక లైన్ వెళ్తుంది. సో అది ఈ విధంగా అనుకున్నట్లయితే సో దాని పేరు వచ్చేసి L X plus M Y plus N is equal to zero. So దాన్ని మనం ఏబి స్ట్రైట్ లైన్గా తీసుకుంటాం. O A L one X plus M one Y is equal to zero, O B L two X plus M two Y is equal to zero. Okay, ఇది ఒక హోమోజీనియస్ ఈక్వేషన్ కాబట్టి ఇది ఆరిజిన్ గుండా పోయే రెండు స్ట్రైట్ లైన్స్ని చూపిస్తుంది, ఓఏ ఓబి. సో అవి రెండింటిని మనం L one X plus M one Y is equal to zero, L two X plus M two Y is equal జీరోగా తీసుకున్నాం. సో ఈ రెండింటిని కట్ చేస్తూ వేరొక లైన్ వెళ్తుంది, అది L X plus M Y plus N is equal zero. అది ఆటోమేటిక్గా ఏబి అయిపోతుంది. సో ఇప్పుడు ట్రయాంగిల్ ఓఏబి అనేది ఫామ్ అయింది. ఈ ట్రయాంగిల్ యొక్క ఏరియా మనం కనుక్కోవాలి. సో కనుక్కోవాలంటే మనకి ఓఏబి అనే త్రీ పాయింట్స్ కావాలి. సో ఓ అనేది ఎలాగూ origin zero comma zero, it is the point of intersection of these two straight lines. So అది డైరెక్ట్గా వచ్చేస్తుంది. సో దాంతోపాటు మనకి ఏబి అనే పాయింట్స్ కావాలి. So let us see how to find that. Solution: since a x square plus two h x y plus b y square is equal to zero represents a pair of straight line which are passing through origin, which are passing through origin, they are. So వాటిని మనం ఈ విధంగా తీసుకుంటున్నాం, ఓఏ ఓబి. సో ఓఏ అనే లైన్ ఈ విధంగా ఉంది, L one x plus M one y is equal to zero. O B అనేది L two x plus M two y is equal to zero. So ఈ రెండు కూడా ఆరిజిన్ గుండా పోయే స్ట్రైట్ లైన్స్ కాబట్టి ఇందులో కాన్స్టాంట్ టర్మ్ అనేది ఉండదు. సో ఈ రెండింటితో పాటు ఇంకొక స్ట్రైట్ లైన్ ఇచ్చారు, గివెన్ స్ట్రైట్ లైన్. దాన్ని మనం ఏబీగా తీసుకుందాం. సో అది వచ్చేసి L X plus M Y plus N is equal to zero. So ఇది equation one, equation two, equation three. ముందుగా ఈ రెండు లైన్స్ ఈ హోమోజీనియస్ ఈక్వేషన్కి సంబంధించినవి కాబట్టి సో ఈ రెండు మల్టిప్లై చేసి దీంతో కంపేర్ చేసుకొని ఏ టూ హెచ్బి వాల్యూస్ మనం ఫైండ్ చేయాలి. Since A x square plus two h x y plus b y square is equal to L one x plus M one y into L two x plus M two y. Okay. Okay, let us see multiplication. L one x into L two x, L one L two x square, L one x into M two y, that means L one M two x y. So L one x తో ఈ రెండు ఇంటూ చేసాం. Next M one y into L two x. So that means L two M one x y, next M one y into M two y, M one M two y square. Okay, so left side A x square plus two h x y plus b y square, L one L two x square. ఈ రెండిట్లలో ఎక్స్ వై ఉంది, దాన్ని మనం కామన్ తీసుకోవాలి. L one L M two plus L two M one x y M one M two y square. So రెండు వైపులా మనం కంపేర్ చేసుకుందాం లైక్ టర్మ్స్ని. Compare the like terms. So ఇక్కడ x square coefficient L one L two, therefore L one L two left side వచ్చేసి ఏ. అట్లానే x y coefficient L one M two plus L two M one, L one M two plus L two M one is equal to two h, left side x y coefficient. అట్లానే ఇక్కడ y square coefficient M one M two, M one M two, ఇక్కడ y square coefficient b. So ఇవి a two h b values. So next మనం పాయింట్స్ కనుక్కోవాలి. So solving one and two. So one అంటే ఓఏ, టూ అంటే ఓబి. సో ఈ రెండు సాల్వ్ చేస్తే ఈ రెండిట్లో ఉన్నటువంటి కామన్ పాయింట్ మనకు వచ్చేస్తుంది. ఈ రెండిట్లో కామన్గా ఉన్నది ఓ కాబట్టి solving one and two we get O. O means origin. So directly we can write zero comma zero. So ఒకటి రెండు సాల్వ్ చేస్తే మనకి ఈ పాయింట్ వచ్చేస్తుంది. Next solving one and three. So one అంటే ఓఏ, త్రీ అంటే ఏబి. ఓఏ ఏబిలో ఉన్నటువంటి common point A. So we get A. మనకి ఏ అనే పాయింట్ వస్తుంది, దాని కోఆర్డినేట్స్ మనకు తెలియదు, we have to find that. Okay, so equation one L one x plus M one y is equal to zero. Equation three L x plus M y plus n is equal to zero. ఈ విధంగా ఉంది. So x y one. So cross multiplication rule follow అవుతున్నాం. ముందుగా why coefficients, ఇక్కడ ఎం వన్, ఇక్కడ ఎం, తర్వాత కాన్స్టెంట్స్, ఇక్కడ కాన్స్టెంట్ లేదు అంటే జీరో తీసుకోవాలి, ఇక్కడ కాన్స్టెంట్ ఎన్ ఉంది. Next x coefficients L one L, next again y coefficients M one M. Okay, so therefore x by M one n minus zero into m అంటే జీరో. ఫస్ట్ డయాగనల్, తర్వాత నాన్ డయాగనల్ ఎలిమెంట్స్ మల్టిప్లై చేసుకోవాలి. M one n x by M one n that is equal to y by, so first ఈ రెండు ఇంటూ చేస్తాం, మైనస్ ఈ రెండు. So zero into L zero minus L one n minus L one n one by So first ఈ రెండు ఇంటూ చేసుకుంటాం, ఎల్ వన్ ఎం మైనస్ ఈ రెండు L M one. So L one M minus L M one. So ఈ రెండు తీసుకుంటే ఎక్స్ వస్తుంది, ఈ రెండు తీసుకుంటే వై వచ్చేస్తుంది. Therefore point A. So first మనం ఎక్స్ రాసుకుందాం. ఇది రైట్ సైడ్ వెళ్ళినట్లయితే M one N by L one M minus L M one comma Y కావాలంటే ఇది రైట్ సైడ్ వెళ్ళిపోవాలి, minus L one N by L one M minus L M one. So this is point A. Okay, ఒకటి మూడు సాల్వ్ చేస్తే వచ్చేటటువంటి పాయింట్ ఏ అది. సో దాని యొక్క కోఆర్డినేట్స్ ఈ విధంగా ఉంటాయి. Similarly we can solve two and three also. Okay, solving two and three we get B. So two వచ్చేసి మనకి ఓబి ఉంటుంది, త్రీ వచ్చేసి ఏబి, ఓబి ఏబి, అందులో కామన్ లెటర్ బి కాబట్టి మనకి బి వచ్చేస్తుంది. సో ఈ పాయింట్ ఈ విధంగా ఉంటుంది. సో ఏ అనే పాయింట్ని బేస్ చేసుకొని బి అనే పాయింట్ మనం డైరెక్ట్గా రాసుకోవచ్చు. ఎందుకంటే ఓఏ అనేది L one X plus M one Y is equal to zero, O B అనేది L two X plus M two Y is equal to zero. So A అనే పాయింట్లో ఎల్ వన్ రీప్లేస్ చేసి ఎల్ టూ, ఎం వన్ రీప్లేస్ చేసి ఎం టూ రాసుకుంటే బి అనే పాయింట్ వచ్చేస్తుంది. So M two N by L two M minus L M two. So ఇది X coordinate minus L two N by L two M minus L M two. So this is these are the coordinates of B. Now area of triangle O A B. So O A B అనే త్రీ పాయింట్స్ అని మనం ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ కనుక్కోవాలి. సో మరి ఉన్నటువంటి త్రీ పాయింట్స్లో ఒక పాయింట్ ఆరిజిన్ కాబట్టి ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ఫార్ములా ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. Half mod X one Y two minus X two Y one. Okay, ఉన్నటువంటి త్రీ పాయింట్స్లో ఒక పాయింట్ ఆరిజిన్ అయితే area of triangle formula we can take like this. So దీన్ని మనం తీసుకుంటాం. ఇందులో ఎక్స్ వన్ why one అనేది ఏ పాయింట్స్లో ఉన్నటువంటి coordinates, X two Y two అనేవి బి అనే పాయింట్లో ఉన్నటువంటి coordinates. Now substitute all that values. So values మొత్తం మనం సబ్స్టిట్యూట్ చేద్దాం. హాఫ్ ఎక్స్ వన్ ఏ అనే పాయింట్లో ఎక్స్ కోఆర్డినేట్ అది, సో అది M one N by L one M minus L M one. So this is X one in A point A. Y two అంటే బిలో సెకండ్ కోఆర్డినేట్ వచ్చేస్తుంది, minus L two N by L two m minus L m two, ఇది formula minus x two. So x two అంటే ఈ కోఆర్డినేట్ మనం తీసుకుంటాం. సో బి అనే point x two y two, A అనేది x one y one. So m two n by L two m minus L m two into x two y one minus L one n by L one m minus L m one. So ఈ విధంగా x one y one x two y two values మనం సబ్స్టిట్యూట్ చేసుకుంటాం. సో అబ్జర్వ్ చేసినట్లయితే డినామినేటర్స్ అనేవి రెండింటికి same, L one m minus L m one into L two m minus L m two. ఇక్కడ కూడా అవే ఉన్నాయి, L one m minus L m one into L two m minus L m two. So రెండింటికి సంబంధించి డినామినేటర్ అనేది సేమ్. సో దాన్ని మనం ఈ విధంగా తీసుకుందాం, L one m minus L m one into L two m minus L m two. Okay, రెండింటిలో డినామినేటర్స్ అవే ఉన్నాయి. So this is the L C M. So ఇక్కడ డినామినేటర్ ఇక్కడ ఎల్సిఎం రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి న్యూమరేటర్లో ఉన్న వాటిని యాస్టీస్గా మనం నోట్ చేసుకోవాలి. Minus L two m one n square, n into n n square, minus into minus plus L one m two n square, L one m two n into n n square. Okay, so that is equal to half. ఇక్కడ మనం ఎన్ స్క్వేర్ అనే దాన్ని మనం కామన్ తీసుకుందాం. సో కామన్ తీసుకున్నట్లయితే L one m two minus L two m one. So ఇది న్యూమరేటర్లో ఉన్నటువంటిది. సో డినామినేటర్, సో డినామినేటర్లో మనం మల్టిప్లై చేసుకోవాలి. L one m into L two m. So L one L two m square, L one m into minus L m two minus L one m two L m. So minus L M one into L two m minus L M one into L two m, L two m one L m, minus into minus plus L into L L square M one M two.
Okay, continuation. Half modulus of n square. So దీన్ని మనం ఏ అనుకుందాం, ఇది బి. ఏ మైనస్ బి అంటే square root of a plus b whole square అంటే L one M two plus L two M one whole square minus four A B L one M two into L two M one. So అది దీన్ని ఏ అనుకోవాలి, దీన్ని బి అనుకోవాలి. ఏ మైనస్ బి అనే దానికి ఫార్ములా న్యూమరేటర్లో అది. సో డినామినేటర్ వచ్చేసి ఎల్ వన్ ఎల్ టూ మనం స్టార్టింగ్లో వాల్యూస్ కనుక్కున్నాం, దాని వాల్యూ ఏ, ఏఎం స్క్వేర్. ఈ రెండిట్లలో మైనస్ ఎల్ఎం అనేది కామన్ వచ్చేస్తుంది. So minus left side, L M అనేది రైట్ సైడు. ఇక్కడ L one M two plus L two M one. ఇక్కడ వచ్చేసి ఎం వన్ ఎం టూ అంటే మన దగ్గర బి అనే వాల్యూ ఉంది. So B L square. Okay, so <clears throat> that is equal to half n square under root of L one M two plus L two M one అంటే టూ హెచ్, దాని వాల్యూ అది two h whole square minus four L one L two అంటే మనం ఏ రాసుకోవచ్చు, ఎం వన్ ఎం టూ అంటే బి రాసుకోవచ్చు, by a m square L one M two plus L two M one two h, దాని ఫార్ములా అది L M B L square. Okay, so half modulus of n square. So ఇక్కడ ఫోర్ హెచ్ స్క్వేర్ వస్తుంది, ఇక్కడ ఫోర్ ఏబి ఉంది. ఫోర్ కామన్ తీసుకుంటే అది టూగా బయటకు వచ్చేస్తుంది. So square root of h square minus A B by A M square minus two H L M plus B L square. Okay, so ఈ టూ టూ క్యాన్సిల్ అయిపోతుంది. So finally area of triangle is equal to modulus of n square into square root of h square minus A B by A M square minus two H L M plus B L square. So this is the area of triangle formed by the given pair of straight line and the line. Okay, n square into root of h square minus A B by A M square minus two H L M plus B L square.